Hello everyone, welcome to my channel V vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ బిసిబెలాబాత్. అందరూ Bisibelabath అంటే Sambar rice అనుకుంటున్నారు కదా, కాదు, Sambar rice వేరు, Bisibelabath వేరు. మరి Bisibelabath ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ కందిపప్పు వేసుకొని చక్కగా నీట్గా కడిగేసి అందులో రెండు ఆలుగడ్డలు, ఒక క్యారెట్, కొన్ని బీన్స్ ముక్కలు వేసుకొని ఒకటిన్నర గ్లాసు తీసుకున్నాం కదండి బియ్యమును కందిపప్పు కలిపి. నేను వాటర్ మాత్రం ఎక్కువే తీసుకుంటున్నాను, ఎందుకంటే అన్నం మొత్తం మెత్తగా అవ్వాలని ఒక ఐదు గ్లాసులు నీళ్లు తీసుకున్నాను. అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఇంగువ తీసుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత ఒక క్యాప్సికమ్, ఒక టమాటా, అలాగే one and half spoon salt వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని అవి ఫ్రై అవ్వనివ్వాలి. అయ్యే అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా ధనియా పొడి, కొద్దిగా సాంబార్ పొడి వేసుకోవాలి. ఈ సాంబార్ పొడితోనే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకొని తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత అది కొద్దిగా వేడి అయిన తర్వాత అందులో ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, అది మొత్తం ఇందులో వేసేసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం మంచిగా కలుపుకొని అందులో ఒక చిన్న ముక్క బెల్లం వేసుకోవాలి. బెల్లం ఎక్కువగా వేసుకోవద్దు, కొద్దిగా సరిపోతుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని పైనుంచి నెయ్యి వేసుకున్నామంటే రుచిలో అమోఘం Bisibelabath రెడీ.